బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని పలు వార్డులలో 75 లక్షల రూపాయల ప్రత్యేక నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కు బడంగ్పేట్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నవారు మల్లారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రీన్ జోన్ సమస్యను కాలనీ వాసులతో కలిసి మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లానని, త్వరలోనే సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారని తెలిపారు. అభివృద్ధి పనులకు నిధులు మంజూరు కావడానికి కృషి చేసిన మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్కు, మేయర్ పారిజాత నరసింహారెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
పలు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేసిన తెలంగాణ రాష్ట్రం మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కెఎల్ఆర్ గారు, అదేవిధంగా స్థానిక మేయర్ పారిజాత నరసింహ రెడ్డి గారు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ముఖ్యంగా 75 లక్షల స్పెషల్ ఫండ్ స్టేట్ గవర్నమెంట్ విడుదల చేసిన సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఒకటి కమిటీ హాల్ కానీ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా గ్రీన్ జోన్ సమితి ఏదైతే ఓపెన్ స్పేస్ జోన్ ఎత్తేయాలని చెప్పి గత 10 సంవత్సరాలుగా పోరాడుతున్న సందర్భంగా ఈ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది అని చెప్పి ఈ స్థానిక ఇప్పుడు వచ్చిన మంత్రి గారికి మేము శ్రీ సాయి హోమ్స్, ఎంఆర్ఆర్ కాలనీ, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర కాలనీ సంబంధిత కాలనీలు దాదాపు 8 కాలనీలు 500 కుటుంబాలకు సంబంధించిన ఈ గ్రీన్ జోన్ ఎత్తేయాలని చెప్పి మంత్రి గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ ఏదైతే స్పెషల్ ఫండ్ విడుదల చేయడానికి కృషి చేసిన మా నాయకుడు కిచ్చన్నగారి లక్ష్మణరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మంత్రి గారికి, స్థానిక మేయర్ గారికి మా అల్మాస్గూడ గ్రామ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.